Praise the Lord. మధ్యాహ్న కాల సమయం మనం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ ఆత్మతో నింపండి, ప్రార్థన ఆత్మతో నింపండి, ప్రార్థన శక్తితో ప్రార్థన అనుభవంలోకి మమ్మల్ని నడిపించండి ప్రభా. దేవా, మీ సన్నిధిలో ఎలా ప్రార్థించాలో మాకు నేర్పించండి నాయనా. మీ యొక్క జ్ఞానముతో నింపండి ప్రభా. మా కుటుంబాల్ని దర్శించండి నాయనా, మా బిడ్డల్ని దర్శించండి తండ్రి. కుటుంబాల్లో శాంతి సమాధానము దయచేయండి నాయన. బిడ్డల చదువుల్లో తోడుగా ఉండండి. కుటుంబాల్లో ప్రతి సమస్యకి విడుదల దయచేయండి. ఆత్మీయంగా అభివృద్ధి చెందటానికి కృప చూపండి ప్రభా. దిగజారిన స్థితి నుండి మమ్మల్ని విడిపించి రక్షించండి నాయన. తండ్రి, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. అప్పుల సమస్య ఉన్న వారికి అప్పుల నుంచి విడుదల దయచేయండి నాయన. తండ్రి, గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని దయచేయండి. డిప్రెషన్లో ఉన్న వారికి నైనా డిప్రెషన్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. దేవా, ఏ బిడ్డలైతే మీ సన్నిధిలో వారి కుటుంబ సమస్యల కొరకు కన్నీరు కారుస్తున్నారు నాయన, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా, వారి ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయవా ప్రభా. నీ అందు నమ్మకము విశ్వాసము మాకు దయచేయండి ప్రభా. యేసయ్యా, సహాయము దయచేయండి. చంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి, యవన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా, వారందరినీ దీవించి ఆశీర్వదించి మా సేవకుల్ని దీవించండి, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.